మా అమ్మ ఇంకా ఎందుకు కానీ నీకు తల్లికి వందనం పడిందా? ఎంతమందికి పడింది?
ఒక అబ్బాయి పడింది, పెద్ద అబ్బాయి 10th పడలా.
10th అంటే నెక్స్ట్ పడతాయి అన్న, మళ్ళీ ఇంకా వదలలేదన్న వాళ్ళ
అవి కూడా పడతాయి సార్, అవి కూడా వచ్చినట్టుంది.
ఆ,
ఆప్షన్ వచ్చింది మళ్ళీ అది కూడా, అవి కూడా వచ్చాయి.
వచ్చిందా?
ఏమో తెలియదు, చిన్న అబ్బాయికి అయితే పడ్డాయి.
ఓకే.
అవి కూడా పడతాయి.
పెద్దవాడికి కూడా పడతాయి, నువ్వేం టెన్షన్ పడవాకు. మీ ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నారా? అత్త మామ వాళ్ళు వాళ్ళు ఎవరు లేరా?
ఇంకేమైనా అత్త మామ?
ఓకే, దీంట్లో అన్ని పని చేసినాం.
నీళ్ళు
మీరు చెప్పాలా, ఊరికే మీరు కాదు, ఊరు మొత్తం.
ఇంకా పని ఇవన్నీ చెబుతారు సార్, మరి సాగ.
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు రఫ రఫ నరుకుతామని మాట్లాడుతా ఉన్నారు. ఆ నరికే పార్టీని తెచ్చుకుందామా? ఆడవాళ్ళని వేశ్యలు అంటారు. వేశ్యలని ఎందుకంటున్నావయ్యా అని అడిగితే చెప్పులు రాళ్లతో కొట్టిస్తారు. ఆడవాళ్ళంటే గౌరవం లేని సంవత్సరం ఈ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత చేసిన పనులు, చేయబోయే పనులు అన్ని కూడా ప్రతి ఇంటికి తెలియజేస్తూ ఈరోజు మీకు ఏ అవసరాలు ఉన్నాయో, ఇంకా ఏ అవసరాలు కావాలనో ఇటువంటి అన్ని కూడా తెలుసుకునే విధంగా మా లోకేష్ బాబు గారు చేసినటువంటి యాప్ ప్రయోగం ద్వారా మేము ప్రతి ఇంటికి తిరగబోతా ఉన్నాం. అయితే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏమీ చేయట్లేదు, ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మోసం చేశారని ఒక తప్పుడు ప్రచారం చేస్తూ ఊర్ల మీద పడాలని చెప్పి చూస్తా ఉన్నారు. వాస్తవాలు మీరు కూడా గమనించండి. ఎవరు మోసం చేశారు, ఎవరు ప్రజల్ని అడ్డంగా నమ్మించి నయవంచనకు గురి చేశారో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు 2000 పెన్షన్ ఇస్తాను, 2000 పెన్షన్ ఇచ్చేటప్పుడు నేను 3000 ఇస్తాను, నాకు 3000 నాకు ఓట్లు వేయమన్నాడు. అందరు కూడా 3000 ఇస్తే ఓట్లు 3000 ఇచ్చి ఇస్తాడు, 3000 రూపాయలు ఇస్తాడు, ఓట్లేద్దామని చెప్పి అందరూ ఓట్లేసిన తర్వాత గెలిచిన తర్వాత అడ్డం తిరిగాడు. నేను ఒకటేసారి 1000 రూపాయలు ఇస్తానని లేదు, 250 రూపాయలు లెక్కైనా ఇస్తాను, అది మా నాన్న పుట్టినరోజు నాడు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. తీరా చూస్తే నాన్న పుట్టినరోజు గాలికి పోయింది. తను మాత్రం సంవత్సరానికి 250 రూపాయలకు ఇస్తూ 3000ని 4.5 సంవత్సరాలకు ఇచ్చిన మాట వాస్తవము. ఆ విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. అలాగే తల్లికి వందనం, ఆ రోజు తల్లికి వందనం మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి నేను వేస్తానని చెప్పి మాట చెప్పాడు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కూడా తూచన్నాడు. తూచని నేను ఇంటికి ఒక్కళ్ళకే ఇస్తాను, నేను వల్ల కాదని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 3000 పెన్షన్ 4000 ఇస్తామని, అది కూడా 4000ని కరెక్ట్ గా 1వ తారీఖున ఒక పక్క పెన్షన్దారులకు, మరో పక్క ఉద్యోగస్తులకు జీతాలకు, మరో పక్క ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు చేసిన అప్పులకు వడ్డీలు కట్టుకుంటూ ఈ ప్రభుత్వం మనుగడ సాగిస్తా ఉన్నమాట వాస్తవం మీరు కూడా గమనించారు. ఇదే కాకుండా 3 గ్యాస్ సిలిండర్లు ఇప్పించాం. తల్లికి వందనంలో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 68 లక్షల మందికి ఆ తల్లికి వందనం కార్యక్రమాన్ని డబ్బులు పడేలా చేశాం.